వెంకటేశాయ. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. పున్నమ్మ తోట విజయవాడ బందర్ రోడ్లో గల టీటీడీ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మహాసంప్రోక్షణ కార్యక్రమం వైఖానస ఆగమ ప్రకారంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి స్వామివారికి మహాసంప్రోక్షణ జరుగుతుంది. మన టీటీడీ వారు ఆగమ సలహా మండలి ఆధ్వర్యంలో రేపు ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి దాకా స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కుంభాభిషేకం మహాసంప్రోక్షణ జరుగుతుంది. ఇరవై ఆరు ఉదయం పూట శనివారం ఉదయం అకల్మష హోమం, వాస్తు హోమంతో మొదలయ్యి ముప్పై ఒకటి గురువారం చిత్తా నక్షత్రయుక్త తులాలగ్నమందు పదకొండు ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు ఇరవై నాలుగు నిమిషాల వరకు స్వామివారి మహాసంప్రోక్షణ కార్యక్రమం జరిగి అన్న వితరణతో పాటుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగిస్తారు. భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి కార్యక్రమాన్ని తిలకించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి. ఓం నమో వెంకటేశాయ.